హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ముందే ఒక చిన్న షార్ట్ వీడియోలో తీసి చెప్పాను ప్రోగ్రామ్ జరుగుతుంది మా స్కూల్లో అని. పిల్లలంతా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్తో వేసుకున్న డ్రెస్సెస్ అని కూడా చెప్పాను. అలాగే వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నేను వెళ్తూ ఉన్నప్పుడు ఫొటోస్ తీశాను అండ్ వీడియో కూడా తీసుకుంటూ వెళ్ళాను. అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసుకుంటూ వెళ్ళాను. సా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది కానీ వాటికి కాపీరైట్స్ పడుతున్నందువల్ల నేను ఆ మ్యూజిక్ మ్యూట్ చేసి నేను వాయిస్తో మాట్లాడుతున్నాను. లేదంటే అదే పెట్టేదాన్ని. అది చాలా బాగుంటాయి, ఇంకా సాంగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి బాగా బాగా.
And now I would like to call one of your friends who has joined this year in the and to share his feelings of being here in this.
Will pay off one day. Here the staff is very cooperative and clears all of my doubts with patience. The caretakers tend to care us as if they are real brothers. The food is
ఇందాక మాట్లాడుతున్నారు కదా పిల్లలు, వాళ్ళు న్యూ చిల్డ్రన్ అనమాట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటున్నారు మనతోటి. నేను మ్యూట్ చేసేసాను. ఇక్కడ డాన్సెస్ జరుగుతున్నాయి బాగా. అక్కడ మ్యూజిక్ వినపడిస్తే మళ్ళీ కాపీరైట్స్ పడుతున్నాయన్న ప్రాబ్లం తోటి నేను మ్యూజిక్ మ్యూట్ చేసేసాను. ఇక్కడ కార్తికేయ సింహ, ఇక్కడ గురుసాయి వాళ్ళంతా ఆడుకుంటున్నారు. ఫోటో తీయండి మ్యామ్ అని నిలబడ్డారు. చాలా బాగా డాన్సెస్ వేస్తారు మా పిల్లలు. చూడండి ఎంత ఎనర్జెటిక్గా వేస్తున్నారో. ఏమంటే సాంగ్స్ వినపడిస్తే కాపీరైట్స్ వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను మ్యూట్ చేసి నేనే వాయిస్ ఇస్తున్నాను. చాలా క్లైమేట్ చాలా బాగుంది ఆ రోజు, మాకు సపోర్ట్ చేసింది వర్షం పడకుండా. పిల్లలు కూడా అక్కడ ఈవినింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని. ఆ సాంగ్స్ డాన్స్ వేసేస్తుంటే వీళ్ళు కూడా కింద కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి వాళ్ళ హ్యాండ్స్ వాళ్ళ మూమెంట్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ అందరూ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ తోటి చిన్న పిల్లలు అనమాట వాళ్ళు. Grade one, grade two, grade three అలాంటి చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ Bittu Bittu and Karthikeya Simha both are best friends. ఇక్కడ కూడా క్లాసికల్ డ్యాన్స్ జరుగుతుంది చూడండి. ఇందులో మనురిత కూడా ఉండిండేది. రీతు డ్యాన్స్ ఫీవర్ వచ్చిండ వల్ల డ్యాన్స్ వేయలేదు. అందులో న్యూ చిల్డ్రన్కి కదా కాబట్టి రీతు ఓల్డ్ కాబట్టి పార్టిసిపేట్ చేయలేదు. ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అయ్యి ఉంటుంది టైము, చీకటి పడింది. నేను ఆ మిడిల్లో గ్యాప్ ఇచ్చాను, ఎందుకంటే రీతుకు ఫీవర్ వచ్చింది, తనకి ఫుడ్ తినిపించేసి వచ్చేసాను అనమాట. సో అక్కడ నేను వీడియో క్లిప్ తీయలేదు, అక్కడక్కడ తీసాను. ఎందుకంటే ఊరికే జస్ట్ నా వాయిసే ఇస్తూ ఉంటే మీకు కూడా బోర్ కొట్టుంది కదా, అందుకని చెప్పేసి.
అందుకనే ఎంతసేపు అని మాట్లాడాలి అనేది నాకు అందులో ఎలా మాట్లాడాలి అనేది కొత్తగా ఇక్కడ రికార్డ్ చేయడము, అందుకే కొంచెం కొంచెం అక్కడక్కడ తీశాను. నేనేమన్నా మీకు ఇబ్బందిగా కలిగించింటే క్షమించండి. చూడండి, ఇంకొక కాస్ట్యూమ్ ఇదే అనమాట. ఇక్కడ ఇంకా సాంగ్స్ వేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ సార్ వచ్చేసారు. సార్ కూడా పిల్లలతో పాటు డాన్స్ వేశారు. చూడండి, పిల్లలతో పాటు కలిసిపోయి బాగా డాన్స్ వేసేసారు. ఇక్కడ కోఆర్డినేటర్ అనమాట. ఎంత బాగా వేస్తున్నారు చూడండి, చిన్న పిల్లలు వాళ్ళలాగా. అలా మా స్కూల్లో సార్ వాళ్ళు అందరు కలిసి పిల్లలతో పాటు డ్యాన్స్ వేసేస్తారు. Everyone will do. చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలకి పేరెంట్స్ అనేది గుర్తు రాకుండా ఇక్కడ హోమ్ వే లాగానే ఉంటుంది. నేను ఎందుకు పదే పదే హోమ్ వే హోమ్ వే అని చెప్తున్నానంటే ఇక్కడ రియల్గా అంటే అలాగే ట్రీట్ చేస్తారనమాట. వాళ్ళకి అసలు పేరెంట్స్ గుర్తు వస్తారు అనే ఆలోచన కూడా రానివ్వరు. చూడండి, ఇక్కడ టీచర్స్ కూడా వేస్తున్నారు. ఏమంటే నేను చాలా లాంగ్లో ఉండి జూమ్ చేసి చేయడం వల్ల అక్కడ ఫేసెస్ క్లారిటీగా కనిపించడం లేదు. ఫ్రంట్కి వెళ్ళలేకపోయా నేను, అందుకని బ్యాక్ నుంచే జూమ్ చేసి తీస్తున్నాను. ఫ్రంట్కి వెళ్దాం అనుకున్నా కానీ మ్యూజిక్ వినపడకూడదు, అందుకు ఎందుకని ఇంట్రెస్ట్ రాక వెనకలే కూర్చున్నాను అనమాట. ఇంకా చాలామంది హ్యాపీగా అయినారు పిల్లలు. వాళ్ళ టాలెంట్ని మొత్తం బయట పెట్టేసి డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా వేస్తున్నారనమాట. ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో this is a first, అంటే స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అనమాట న్యూ చిల్డ్రన్ కోసం. ఇలాంటివి ఇంకా ఇయర్ ఎండింగ్ లోపల చాలా జరుగుతాయి ప్రోగ్రామ్స్. కానీ నేను మ్యూజిక్ పెట్టి మీకు వినిపించలేను. అప్పుడు వాళ్ళు వేసే డ్యాన్స్లకి వాళ్ళ స్టెప్స్కి కరెక్ట్ సూట్ అవుతాయి. నేను ఇలా మాట్లాడుతుంటే వాళ్ళు ఎగురుతుంటే మీకు ఏంటిది గోలా అన్నట్లు మీకు అనిపిస్తుండొచ్చు, కానీ రియల్గా చాలా బాగుంటుంది.
ఓం అస్య శ్రీ సరస్వతి సూక్త మంత్రస్య ప్రముఖ ఋషి గాయత్రి ఛందః శ్రీ సరస్వతి దేవత మమ బీజ సిద్ధర్దే జపే వినియోగః.
ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వెళ్తూ ఉంటారు. ఇలా డైనింగ్ హాల్కి వెళ్తూ ఉన్నారు వాళ్ళు. నేను కూడా వెళ్తున్నా అనమాట. అందుకు వెళ్తూ వెళ్తూ ఒకసారి డైనింగ్ హాల్ ఇలా ఉంటుంది అని చూపిద్దామని. చాలా బాగుంటుంది. వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు వెళ్ళి వేయించుకోవడము. చిన్న పిల్లలకైతే లైన్లో సర్వ్ చేస్తారు. వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి వెళ్ళి వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ వాళ్ళే పెట్టించుకుంటారు. నేను తింటున్నాను. బనానా కూడా ఇచ్చారు. Thank you friends, like and share.